డైనోసార్స్ అంటే రాక్షస బల్లి. చాలామంది ఇవి డైరెక్ట్గా చూసిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. చాలా తక్కువ మంది అంటే నాకు తెలిసి ఉండరు. సినిమాలో చూసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. డైరెక్ట్గా చూసిన వాళ్ళు ఇప్పటివరకు బతుకుంటారైతే నేను అనుకోను. కాకపోతే ఆ డైనోసార్స్ ఆనవాళ్ళు, వాటి అడుగు జోడలు, లేదంటే వాటి అవశేషాలు, వీటినైతే మాత్రం కొంతమంది పరిశోధకులు, సైంటిస్టులు వాటిని కనిపెడుతున్నారు. వాటి మీద పరిశోధనలు జరుగుతున్నారు. 1980లో కొన్ని అవశేషాలు గుర్తించారట ఈ డైనోసార్స్కు సంబంధించి. అయితే ఆ అవశేషాలకు సంబంధించిన దాని ఆచూకీతో పాటు దాని వయసును ఇప్పుడు తాజాగా కనుగొన్నారు, బయట పెట్టారు. వాస్తవానికి మంచు యుగం, రాతి యుగం నాటి చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు లభ్యమైన తెలంగాణ ఇప్పుడు మరో ప్రాచీన యుగానికి నిలయమని తేలింది. అంటే 26 లక్షల సంవత్సరాల క్రితం అంట నాటి మంచు యుగానికంటే ముందు ట్రయాసిక్ యుగంలోని తొలి భాగం అంటే జురాసిక్ యుగం 20-25 కోట్ల సంవత్సరాల క్రితం అప్పుడే తెలంగాణ చరిత్రకు సంబంధించిన ఆధారాలు నిర్ధారణ అయ్యాయి. 1980లో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ప్రాణహిత గోదావరి లోయలోని అన్నారం అనే గ్రామానికి దక్షిణాన కిలోమీటర్ దూరంలో శాస్త్రవేత్తలు ఒక డైనోసార్ అవశేషాలను గుర్తించారు. అప్పటి నుంచి కొనసాగిన పరిశోధనలు తాజాగా పూర్తయ్యాయి. ఈ పరిశోధనల్లో ఆ రాక్షస బల్లి వయసు దాదాపుగా 22 కోట్ల ఏళ్ళంట. 22 కోట్ల ఏళ్ళు, నిజంగా అది మనం లెక్క పెట్టడం కూడా కష్టం అని నిర్ధారణ చేశారట. ఆ అవశేషాలు ట్రయాసిక్ యుగంలో జీవించిన హరే రాసారియా వర్గానికి చెందినది అనేది శాస్త్రవేత్తలు తేల్చారు. ఇది కంప్లీట్గా నాన్ వెజ్ డైనోసార్, అంటే మనుషుల్ని పీక్కు తినేసే డైనోసార్. ఇంకా నాన్ వెజ్ అంటే మాంసాహార డైనోసార్ అంటే. దక్షిణ అమెరికా వెలుపల ఈ జాతి రాక్షస బలిని కనుక్కోవడం ఇదే మొదటిసారి. ఈ డైనోసార్కు శాస్త్రవేత్తలు మలేరీ రాపర్ట్ కుట్టి అని పేరు పెట్టారు. ప్రాణహిత గోదావరి లోయల్లోని మలేరీ ఘాట్ల వద్ద ఈ డైనోసార్ అవశేషాలు లభించడంతో ఆ ప్రాంతం పేరును తొలిసారి దీన్ని కనుగొన్న శాస్త్రవేత్త తారావత్ కుట్టి పేరును కలిపి దీనికి మలేరీ రాపర్ట్ కుట్టి అని నామకరణం చేశారు. రాతి యుగానికి ముందు మంచు యుగం, అంతకు ముందు ఉష్ణయుగం ఉన్నట్లు చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అలాగే ట్రయాసిక్ యుగంలోనూ వేడి ఎక్కువగా ఉండేదని చెబుతారు. అప్పటి వాతావరణ మార్పులకు అనుగుణంగా డైనోసార్లు ఎలా అభివృద్ధి చెందాయనే పరిశోధనలు ఇంకా సాగుతున్నాయి. తెలంగాణలో లభించిన డైనోసార్ అవశేషాలతో ఈ పరిశోధనల్లో మరింత వేగం పుంజుకుంది అనేది అయితే స్పష్టమవుతోంది.